అంటే ఏ డిజైన్ చేయలేదు, మట్టిలకెళ్ళి వచ్చిండు, పల్లెటూరుకి వెళ్ళి. అతనికి ఏంటంటే ఇష్టం కాబట్టి ఆ వృత్తి. ఇంకోటి వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా ఈ వృత్తిలో ఉన్నారేమో తెలియదు నాకు. కాకపోతే అని చెప్పి అందెశ్రీ తెలుసుగా మీకు కవి, అందెశ్రీ కవి ఫోన్ ఆడొచ్చిండు. నీ అమ్మ నీ బట్టలు బాగున్నాయి, నా దొరకపా అనుకంటే దొరికొచ్చిన. అయితే మా కాలం ఏమో నిర్ణయించిందో పాడైపోను. అతను ఏమని అతను గుట్టిని ఇంకా నన్ను తిట్టిండు కదా అతను అందెశ్రీ అంటే, ఇవి ఎందుకు ఇట్లా కుట్టిండు నాకు జాకెట్లు కుట్టిండు అని చెప్పి, ఇగో ఇవి నీ బట్టలు అట్లున్నాయి, నా బట్టలు ఇట్లున్నాయి. తర్వాత ఇంకో ఆయన డాక్టరు ప్రొఫెసరు రామకిషన్ గారు అని మహబూబ్నగర్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఆయన, ఏది మహబూబ్నగర్ హాస్పిటల్లో ప్లస్ ప్రొఫెసర్ ఆయన రామకిషన్, మా ఏరియా ఆయన అచ్చంపేట. ఆయన వచ్చి సార్ నీ దండం పెడతా, మీ విష్ణు మామూలు కాదు, విష్ణు లోకాలని చూపించిండు మాకు. అంటే నేను అప్పటి నుంచి నేను ఇంకెవరికి చెప్తలేను, ఎవరు కుట్టిన అంటే ఎవరో కుట్టినలే, నేను ఆయన పేరు చెప్పాను. ఏదో పేరు చెప్తే ఇప్పటికి ఇంత ప్రమాదం జరిగింది. ఇక ఇది కథ. కాబట్టి విష్ణు ఎంత డిమాండ్ అంటే సినిమా డిజైనర్స్లో ఇంత డిజైన్ చేయలేరు. కాకపోతే అతనికి ఏంటంటే ట్రూత్ లేదు, డిసిప్లిన్ లేదు, రెండు లేవు. హార్డ్ వర్క్ కొద్ది కొద్దిగా ఉంది. ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అని చెప్పురి అయిందా? అదే ఇక నాకు కుట్టిండు, ఎందుకు కుట్టిండు అంటే ఏమో సార్కు ఒకరికైనా కుడితే మంచిగా ఉంటుందో అనుకోని కుట్టిండు. పిల్లల స్కూల్ డ్రెస్సులు అవి కుడతారు, వాళ్ళ భార్య ఇద్దరు పిల్లలు చదువుకుంటారు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే నైపుణ్యమే, అంటే గ్రామాన్ని నిర్మించడానికి ఉన్నటువంటి నిర్మాతలే తప్ప కులాలు కావు అక్కడ ఉన్నాయి. నిర్మాతలు వాళ్ళు అందరు కలిసి గ్రామాన్ని సరే అందులో కొంతమంది పని లేకుండా కూడా బతికిన వాళ్ళు ఉంటారు, నాలాంటి వాళ్ళు, వేరే విషయం అది. ఓకేనా? కాబట్టి విష్ణుకు ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి.